ఏమంటే మేమందరూ ఉద్యోగస్తులంతా కలిసి మూకుమ్మడిగా మేము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం అందించామండి. దానికి మేము సూర్యనారాయణ సార్ గారి మీద ఉన్న కేసులన్నీ కూడా తొలగించాలని మరి మరి కోరుకుంటున్నామండి. ఏమన్నా ఉంటే ఉద్యోగస్తులకు అన్నీ కూడా సకాలంలో అందించి మా సిపిఎస్ని కూడా మాకు అవన్నీ సమకూర్చాలని, అనుకున్న ప్రకారం మాకు ఇచ్చిన మాటలన్నీ కూడా నెరవేరుస్తారని ఈ గవర్నమెంట్ నుంచి మేము కోరుకుంటున్నామండి. అన్నీ తొలగించాలా, ఉద్యోగస్తులకి న్యాయపరంగా ఈ గవర్నమెంట్ మాకు ఖచ్చితంగా మంచి చేస్తుందని మేము మరి మరీ కోరుకుంటున్నామండి.
సార్, మీకు నా యొక్క నమస్కారం సార్. నా పేరు బంకి శ్రీధరు, నేను జిల్లా అధ్యక్షుని ఏపీజీఏ సార్. రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు రాష్ట్ర సమస్యల మీద రాష్ట్ర గవర్నర్ని కలిసినాడు. రాష్ట్ర గవర్నర్ని కలవడం తప్పు అని భావించి అప్పుడు ప్రభుత్వం పనిచేసే డిపార్ట్మెంట్ 360 కోట్లు స్కామ్ చేస్తారని కేసు పెట్టినారు. కేసు పెట్టడం కాకుండా అతన్ని టార్చర్ చేసి ఇంటికి వెళ్ళి చాలా నానా హింస పెట్టినారు. నానా హింస పెట్టడం కాకుండా అతను అరెస్ట్ కూడా చేసి కొట్టి చంపాలని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అతను చంపండి అని అన్నారని మా సూర్యనారాయణ గారు అభియోగం చేసినాడు. ఇది వాస్తవం. కాబట్టి ఇటువంటి చేసిన అధికారులకు నాయకులకు ఈ అధికారులు పెట్టిన కేసులను మా ఎత్తివేసి అధికారులను సస్పెండ్ చేయాలని కోరుకున్నాం sir. Thank you. Banki Sridhar, APGI జిల్లా అధ్యక్షుడు సార్.
ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులపైన గత సంవత్సరం వెనక పెట్టిన ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులను తొలగించాలని ఈరోజు ర్యాలీ కార్యక్రమం జరుపుతున్నాము. దీనికి ఆ వినతి పత్రం కూడా మేము ఆర్డీఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కానీ ఆయన పెట్టిన కేసులు అక్రమ కేసులు చాలా అక్రమము, అన్యాయము. గత ప్రభుత్వము వాంటెడ్గా కక్ష సాధింపు చర్యతో ఈరోజు ఆయన పైన పెట్టిన కేసులను ఎత్తివేయాలని ఈ ప్రభుత్వ గత ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము మిక్కిలి వేడి వేడి వేడుకుంటున్నాము. కాబట్టి తొందరగా ఎంత తొందరలో అంత తొందరగా మా ప్రెసిడెంట్ గారు పెట్టిన కేసులు తొలగించాలని మరియు మాకు రావాల్సిన బకాయిలు వెంటనే ఇవ్వాలని కోరుకుంటూ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వంలో పెట్టిన కేసులు ఎఫ్ఐఆర్ కూడా ఎఫ్ఐఆర్ చేశారు తప్ప ఛార్జ్షీట్ ఇంతవరకు దాఖలు చేయలేదు. కాబట్టి వాళ్ళ సాక్ష్యాధారాలు లేనందువల్ల ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయలే. ఇవన్నీ నిరాధారమైన విధంగా ఈడు తెలిసిపోతుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే ఈ కేసును తొలగించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నా పేరు SA Rasheed, senior assistant, irrigation department, Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగ సంఘం అధ్యక్షుడిని.